మీతో చెప్పినది ఏమనగా అని ప్రభు మాట్లాడుతున్నారు. యేసుక్రీస్తు ప్రభుల వారు మాట్లాడుతున్నారు. ఏమని మాట్లాడుతున్నారంటే, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసిన వారై ఉన్నారని. ఈ మాట చెప్పాలంటే చాలా ధైర్యం కలగాలి. ఈ మాట చెప్పవలసిన వారు సత్యవంతుడై ఉండాలి. ఈ మాట చెప్పవలసిన వాడు మరి ఏ పాపము లేని వాడు, ఎవరి మీద నిందలు, ఎవరి మీద కొండములు, ఎవరి మీద దుర్భాషలు మాట్లాడిన వ్యక్తి అయి ఉండాలి. అలాంటి వారు ఎవరైనా ఉన్నారంటే మనుషుల్లో ఎవరు కనపడరు కానండి, మరి పరలోకములో నుండి దిగివచ్చిన యేసుక్రీస్తు ప్రభుల వారు మాత్రమే చెప్పడానికి సామర్థ్యం కలిగిన వ్యక్తిగా మనం భావించవచ్చండి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చినప్పుడు ఎవరినైనా నిందించారంటే ఆయన ఎవరిని కూడా నిందించలేదండి. ప్రభువా పాపిని అంటే ఆయన క్షమించారు, బలహీనతగా ఉన్నానంటే బాగు చేశారు, అనారోగ్య స్థితిలో ఉన్న వారిని ఆయన స్వస్థపరిచారు తప్ప ఎవరికైనా ఆయన హాని చేశారని, యేసుక్రీస్తు ప్రభుల వారిని పలానా వారిని తిట్టారని, లేదా ఆయన కోపపడ్డారని, లేదా ఆయన నిందించారని, లేదా ఆయన చెడ్డ మాటలల్లా పలికారని, లేదా ఆయన అనేకులను అనేక రకాలుగా బాధించారన్న మాట పరిశుద్ధ గ్రంథంలో ఎక్కడ కనపడదు. ఎందుకంటే ఆయన లోకం నుండి వచ్చిన పరిశుద్ధమైన దేవుడు అండి. ఆయన పరిశుద్ధుడు గనక మన అందరినీ కూడా పరిశుద్ధులుగా చూడాలని ఆయన ఇష్టపడుతున్నారు. ఆయన ఈ లోకానికి వచ్చింది ఎందుకు వచ్చారంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చినది మరి నశించిపోతున్న ఆత్మలను రక్షించడానికి వచ్చారు. అనేక మంది ప్రభువా నన్ను బాగు చేయన్నప్పుడు బాగు చేశారు. అనేక పాపంలో పొరలాడుచున్న వారిని చూసి వారి క్షమాపణ అడిగితే వారిని కూడా క్షమించి ఇంకా పాపం చేయకుండా అని చెప్పారు. ఇలాగా ఆయన మంచి చేసుకుంటూ, మంచి మాట్లాడుకుంటూ, మంచి బోధించుకుంటూ, పరలోక రాజ్య సువార్తనంతటిని కూడా అందిస్తూ, తండ్రి చిత్తాన్ని నెరవేరుస్తూ యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకంలో సంచరిస్తూ ఉంటే ఆయన కూడా తప్పు పట్టుకోవాలని కొందరు ప్రజలు ఏం చేశారంటే, శాస్త్రులు, పరిసయ్యులు, సద్దుకాయలు లాంటి వారు అందరూ కూడా యేసు ప్రభుల వారిని ఏదైనా నింద దొరికిద్దేమో, ఏదైనా మాటలో ఆయన పట్టుకోవాలి, లేదంటే ఆయన ఏదైనా మాట మాట్లాడినప్పుడు ఏ మాటకి ఏ తప్పు దొరికిద్దని శాస్త్రులైన వారు, పరిసయ్యులైన వారు, సద్దుకాయలు లాంటి వారు ఇలా పులిసిన పిండితో సమానమని వాక్యం సెలవిస్తుంది. ఇలాంటి వారందరూ కూడా ఏం చేస్తున్నారంటే తప్పులు వెతుకుతకు చూస్తూ ఉన్నారు. కానీ యేసు ప్రభు ఇక్కడ శాస్త్రులు, పరిసయ్యులు, సద్దుకాయలు లాంటి వారితో కూడా ఈ మాటను తెలియపరుస్తూ నేటి క్రైస్తవులైన మనతో కూడా ఈ మాటను అంటే ప్రజలందరికీ తెలియపరుస్తూ ఉన్నారు. ఏమనంటే, నేను మీతో చెప్పినది ఏమనగా మనుషులు మాట్లాడే ప్రతి మాటకు విమర్శ దినమున లెక్క చెప్పవలసిన వారై ఉన్నారన్న మాట ప్రభు తెలియపరుస్తున్నారు. ఆయన ఎక్కడ కూడా పొరపాటుగా మాట్లాడలేదు. ఆయన మాట్లాడింది అలా చాలా సత్యవంతంగా మరి న్యాయవంతంగా మాట్లాడిన మాటలు మనకు కనపడుతున్నాయి. తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి ఈ లోకానికి వచ్చారు కనుక తండ్రి ఏదైతే ఈ లోకానికి తెలియపరచమన్నారో ఆ మాటను తెలియపరుస్తూ ప్రభు చిత్తాన్ని, తండ్రి చిత్తాన్ని నెరవేరుస్తూ ఆయన పని ఆయన చేసుకుంటూ ఉన్నారు. ఆ పరిశుద్ధుడు.
ఆయనలో ఏ పాపము లేదు. అందుకనే ప్రభు అంటున్నారు యేసుక్రీస్తు ప్రభులు వారు, నాలో ఏ పాపం ఉందని ఎవరైనా స్థాపించగలరా అంటున్నారు. అంటే ఆయన ఎంత పరిశుద్ధమైన జీవితాన్ని జీవించారో. మరొకనాడు యేసుక్రీస్తు ప్రభులు వారు నలభై దినాలు ఉపవాసం ఉన్నప్పుడు భయంకరంగా శోధించినప్పుడు కూడా ఆయన ఏమాత్రము కూడా జంకలేదండి, ఏమాత్రం కూడా లోబడలేదు. సాతానుడు వచ్చి అంటున్నాడు, అనేక లోకభోగములన్నీ చూపిస్తూ ఎత్తైన శిఖరం మీదకి తీసుకెళ్లి యేసు ప్రభులు వారు అంటున్నారు, ఇదిగో నీవు నా కాలుకు మొక్కినట్లయితే ఈ రాజ్యాలన్నీ నీకు ఇస్తాను అని. మరి సాతానుడు అక్కడ మాట్లాడి శోధిస్తూ ఉన్నప్పుడు కూడా వాటిని చూసి ఏమాత్రము మనసులో ఆశ పెట్టుకోలేదు. ఎందుకంటే ఇవన్నీ కూడా తండ్రి యొక్క స్వాధీనంలో ఉన్నవే, తండ్రి చేసినవే. తండ్రి దగ్గర వెండి ఉంది, బంగారం ఉంది, అనేక ఆభరణాలు రత్నాలు అన్నీ కూడా ఉన్నాయి. కావలసిన సమస్తము కూడా ఆయన దగ్గర ఉన్నాయి. ఆయనవన్నీ కూడా సాతానుడు ఏం చేస్తున్నాడని చూపించి యేసు ప్రభులు వారిని లోకాశలాలని అనేక రకాలుగా శోధించినప్పుడు కూడా ప్రభు ఏమాత్రము కూడా జంకలేదు. లోకంలో ఉన్న వాటిని ఏటిని కూడా ఆయన ఆశించలేదు. ఆయన అంటూ ఉన్నారు కదా, సాతానా వెనకకు పమ్ము అని ప్రభు గద్దించగా సాతానుడు కూడా అక్కడ ఓడిపోయి వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తున్నాం. అంటే లోకాన్ని జయించిన మరి లోకాన్ని జయించిన గొప్ప దేవుడు యేసుక్రీస్తు ప్రభులు వారండి. ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే, మరి మనుషులు రకరకాలుగా మాట్లాడుతున్నారు. మనం ఏమని మాట్లాడతామంటే, మరి కొన్ని మార్లు ఒక్కొక్క మనుషులు ఒక రకంగా మాట్లాడతారు కదండి. ఏంటంటే మరి మాట్లాడే మాటలకు ప్రభు లెక్క అప్పచెప్పవలసిన వారమై ఉన్నామని అంటూ ఉన్నారు. అయితే మన మాటలు మన నోట ఎలా ఉండాలో కొద్దిగా ఉండాలని వాక్యం సెలవిస్తుంది. అంతేకాదు మన మాట చాలా ఆచితూచి మాట్లాడాలి. మాట్లాడే ప్రతి మాటకు కూడా ప్రభు దగ్గర లెక్క ఉందని వాక్యం సెలవిస్తుంది కనుక మరి మనం మాట్లాడే మాటలు ఎలా ఉంటాయంటే, కొన్ని మారులు కొందరు మాట్లాడే మాటలు గొప్పలకు పోయినట్లుగా ఉంటాయి. ఎలా ఉంటాయండి? గొప్పలు చెప్పుకునే వారు ఉంటాయి. ఎలా అంటే ఇంట్లో ఏమీ లేకపోయినా మేము అవి కలిగి ఉన్నా ఈ కలిగి ఉన్నా మా పూర్వీకులు ఆస్తిపరులు, లేదా మేము అంతా ఇంత అని గొప్పలు చెప్పుకున్న వారు ఉన్నారు. అన్నీ కలిగి ఉండి ఏమీ లేవని చెప్పుకున్న వారు కూడా మరి లోకంలో కనపడుతూ ఉంటారు. అయితే ఇక్కడ మనం ఆలోచన చేయవలసిందంటే ఏంటి అని మనం ఆలోచన చేస్తే, మాటలాడే ప్రతి మాట కూడా దేవుడు లెక్క చూస్తూ ఉన్నాడంట. మనము మంచి మాట్లాడుతున్నామా? మంచి మాట్లాడితే మంచి ప్రతిఫలము, చెడ్డ మాట్లాడితే చెడ్డ ప్రతిఫలం కూడా మనం పొందుకుంటాం. చూడండి, వాక్యంలో సామెతల గ్రంథంలో మనం జ్ఞాపకం చేసుకుంటే మూర్ఖపు మాటలు అన్న మాట మనకు కనబడుతుంది, కొండపు మాట మాటలు అని మనకు కనబడుతున్నాయి. మరి ఇలాగ ఎన్నో రకాల మాటలు మరి కనపడుతున్న పరిశుద్ధ గ్రంథంలో మరి మనం ఎలాంటి మాటలు మాట్లాడుతున్నాం? మన దేవుని సన్నిధానానికి వస్తున్న మనము మన మాట మరి అవునంటే అవును, కాదంటే కాదన్నట్టుగా ఉంటున్నామా? లేదా అబద్ధపు మాటల్లో మనం పడిపోతున్నామా? లేదా అబద్ధపు మాటలు ఇతరుల పట్ల అబద్ధాలు మాట్లాడుతూ అబద్ధ సాక్ష్యాలు మనం పలుకుతున్నామా? మరి ఎవరి పట్లైనా మనం అసభ్యంగా మాట్లాడుతూ ఉన్నామా? కొండములు మాట్లాడుతున్నామా? లేదా బూతులు మనం మాట్లాడుతున్నామా? ఏది మాట్లాడినప్పటికీ మంచి మాట్లాడితే మంచి ప్రతిఫలము, అలాగే చెడ్డ మాట్లాడి చెడ్డ ప్రతిఫలాన్ని కూడా మనం పొందుకుంటాం. ప్రతి మాట, ఒక మాట కాదు, రెండు మాటలు కాదండి, ప్రతి మాటకు ప్రభు దగ్గర లెక్క చెప్పవలసిన వారు మేము ఉన్నామని ప్రభు తెలియపరుస్తున్నారు. ఈ మాట చెప్పడానికి ఆయన సత్యవంతుడు గనక, ఆయన మాట్లాడే ప్రతి మాట చాలా అమూల్యమైనది గనక, చాలా బలమైన మాట గనక, ఆయనలో ఏ ఏ అసత్యము కానీ, అబద్ధము కానీ, కొండపు మాటలు కానీ, మోసపుచ్చుకునే మాటలు కానీ ప్రభువులో లేవు గనక ఆయన మన అందరికీ నేర్పిస్తున్నారు. ఇదిగో నేను ఎలాగైతే నడుచుకున్నానో ఈ లోకంలో మీరు కూడా అలా నడుచుకోవాలని ఒక మాదిరిని మీకు చూపిస్తూ ఉన్నాను. నేను ఈ లోకానికి వచ్చి నా మీద నిందించిన వారిని, నా మీద చెడ్డ మాటలు పలికిన వారిని, నా మీద అనేక రకాలుగా మాట్లాడిన వారిని కూడా నేను ప్రేమతో సహించి భరించుకుంటూ ఉన్నానని ఒక మాదిరి మనకు చూపిస్తూ ప్రభు అంటున్నారు. ఎవరు ఏ మాట మాట్లాడుకున్నా ప్రతి మాటను బట్టి విమర్శ దినమున నేను లెక్క చూస్తూ ఉన్నానని ప్రభు తెలియపరుస్తున్నారు. యేసు ప్రభులు వారు ఆయన పని ఆయన చేసుకుంటూ వెళ్ళిపోతున్నారని. ఈ శాస్త్రులకి పరిసయ్యులకి ఏంటి ఈయనంటి కొత్త బోధ చేస్తున్నారు, ఈయనంటి ప్రభువుని అంటున్నారు, ఈయనంటి తండ్రి యొద్ద నుంచి వచ్చానంటున్నారు, ఈయనంటి పరలోకంలో నుంచి వచ్చానంటున్నారు, అసలు ఈయన బోధ ఏంటి, అసలు ఈయన మాట్లాడడం ఏంటని అనేక మంది ఆయనను వెంబడిస్తూ, కొందరైతే దేవుని మాటలు యేసు ప్రభు మాటలు విని ఆయన మాటలు చాలా సత్యమైనవి, యథార్థమైన మాటలు, జీవం కలిగిన మాటలని చాలామంది విశ్వసించారు. మరి అనేకులైతే రక్షణ పొందారు, అనేకులు ప్రభుని వెంబడించారు. అందులో కొందరు ఎలా ఉన్నారంటే ప్రభువులో ఏ మాట దొరుకుతుందా, ఏ మాటను బట్టి ప్రభువుని మనము పట్టుకుందామా, ఎప్పుడు ప్రభువుని ఆ యేసు ప్రభువుని మరి పట్టుకొని సిలువ వేద్దామా, లేదంటే ఆయన కొడదామా, ఆయనను చెరసాల వేద్దామని రకరకాలుగా అనేక మంది ప్రజలు అందులో కొందరు ఈ విధంగా ఉన్నప్పుడు అయితే ఇక్కడ చాలా మంది నిందిస్తున్నారు. ఆయన పని ఆయన చేసుకుంటూ ఉన్నారు. దెయ్యాలు పట్టిన వారిని బాగు చేస్తా అంటూ ఉన్నారు. ఈయన దయ్యాలకు అధిపతి ఉన్నాడు, ఈయన భూత వైద్యుడు, లేదంటే ఈయన బయోల్జాబా నుండి వచ్చిన వాడు, దెయ్యాలను ఎల్లగొడుతూ ఉన్నారు అనేసి ప్రభువుల వారి మీద ఏం చేస్తున్నారండి, నిందలు పెడుతూ ఉన్నారంటండి. అయితే ఈయన ఆయన పని ఆయన చేసుకుంటూ పోతూ ఉన్నారు. ఒకవేళ మంచి చేసినప్పుడు చాలా మంది వెనక్కి లాగు పెడుతుంటారు. అయినప్పుడు కూడా ఇది మంచి పని అయినప్పుడు మనం ఏం చేయాలండి, ఆ మంచిని మనం తల వంచుకున్న పని చేసుకుంటూ వెళ్ళిపోవాలి. కానీ మనం వెనక్కి లాగపెట్టే వారిని బట్టి మనం కృంగిపోయి కృషించిపోతే మన పని మనము ముందుకు చేసుకోలేం. యేసు ప్రభు మనకు ఒక మాదిరిని చూపిస్తున్నారు. ఆయన ఈ లోకానికి వచ్చి ఏం చేస్తున్నారండి, మంచి చేశారా చెడ్డ చేశారా? మంచినే మనకు చేశారు. ఆయన ఏం చేస్తున్నారంటే కనికరించి ప్రభు అన్నవారిని కనికరిస్తున్నారు. దయ చూపించయ్యా అంటే దయ చూపిస్తున్నారు. నేను వ్యాధితో ఉన్నానయ్యా, నీకు ఇష్టమైతే నన్ను బాగు చేస్తావంటే నాకు ఇష్టమే, నేను బాగు చేస్తాను అంటూ ఉన్నారు. ఇంకా అనేక మంది పాపులు ఆయన దగ్గరకు వచ్చి పశ్చాత్తాపడితే వారిని క్షమించి, అమ్మ ఇంకా మీరు పాపం చేయొద్దని మరి వారిని క్షమించి ఉన్నారు. అలాగే ప్రభు ఇలాంటి మంచి కార్యాలన్నీ చేస్తూ ఉంటే విశ్రాంతి దినమున మరి ఎందుకు మీరు ఇలాంటి స్వస్థత కార్యాలు చేస్తున్నారని శాస్త్రులు పరిసయ్యులు నిందిస్తూ ఉన్నప్పుడు ఆయన ఒక మాట అంటారు, ఎవరిదైనా ఒక పశువు లేదా ఒక గొర్రె గోతులో పడితే దాన్ని రక్షించకుండా గోతులో ఉండు, విశ్రాంతి దినం అయిన తర్వాత గోతులో నుంచి తీస్తానని ఎవరన్నా అంటారా? అయితే నేను చేసిన పని మంచి పని గనక నేను చేస్తూ పోతున్నానని ప్రభు చక్కని మాటలో కూడా దొరకకుండా మొక్కమాటం లేని మాటలు పలుకుతూ, మరి ఎంతో న్యాయవంతమైన మాటలు పలుకుతూ, మరి ఆయన అధికారంతో కూడిన మాటలు మాట్లాడుతూ, మాటకు కూడా ఆయన ఎవరికి మరి లోపము లేకుండా, మరి ఎవరికి దొరకకుండా చాలా సత్యవంతమైన మాటలు మాట్లాడుతూ ఆయన వెళ్ళిపోతూ ఉన్నారండి. ఆయన మీదే ఆయన నిందలేశారు. అవునంటారా కాదంటారండి? ఆయన మీద ఆయన నిందలేశారు. అయితే ఇక్కడ ప్రభు అలాంటి వారిని బట్టి మాటను పలుకుతూ ఉన్నారండి. ఏమనంటే, నేను మీతో చెప్పినది ఏమనగా మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమైన లెక్క చెప్పవలసి అయి ఉన్నది అంటూ ఉన్నారు. అంటే మనం మాట్లాడే ప్రతి మాట కూడా ఆయన వింటూ ఉన్నాడంటండి. మలాఖీ గ్రంథంలో ప్రభు చెప్తూ ఉన్నారు కనుక ఏమంటూ ఉన్నారంటే, మనుషులు మాట్లాడుకున్న మాటలు ఆయన వంగి మాట్లాడే ప్రతి మాట కూడా ఆయన ఏం చేస్తున్నారు, వింటూ ఉన్నారంట. ఇది మంచి మాట అయితే ఈ అమ్మ ఈ యొక్క సహోదరికి, నా కుమార్తెకి మంచి ప్రతిఫలం ఇవ్వాలి, ఈ యొక్క చెడ్డ మాట అయితే చెడ్డ ప్రతిఫలం ఇవ్వాలని ప్రభు ప్రతి దానికి లెక్కలు కడుతూ ఉన్నారంట. మనం మాట్లాడేటప్పుడు మన నోటిని చాలా అదుపుల్లో పెట్టుకోవాలి. మన నోటి మాటల ద్వారానే కొన్ని కొన్ని మారులు మనం చిక్కడిపోతూ ఉంటాం. మరి ఎవరికి చెప్పకమ్మని ఎవరన్నా మనకు ఒక మాట నమ్మి చెప్తే ఆ మాటని రెండు రోజులు బాగానే పెట్టుకుంటాం, మూడో రోజున ఆ మాటను పట్టుకెళ్ళి మరొకరికి చెప్తూ ఉంటాం. చెప్పి మనం ఆ మాటల ద్వారా చిక్కడి సమస్యలు తెచ్చుకునే వారుగా ఉంటాం. చెయ్యి రాని వాటికి మనము ఈ మాట నోటి మాటల ద్వారా చిక్కడి అనేక పరిస్థితులకి లోనైపోతూ ఉంటాం. మరి ఇలాంటి పరిస్థితులను బట్టి కూడా మనం కొన్ని కొన్ని మార్లు కృంగిపోయి, నాకే ఎందుకు కష్టం వచ్చింది, నాకే ఎందుకు బాధ కలిగింది, నాకే ఎందుకు ఈ శోధన వస్తుందని అనుకుంటూ ఉంటాం. కానీ మన నోటు ద్వారానే ఈ శిక్ష వచ్చిందని మనం గ్రహించలేమండి. ఒక రోజున ఇక్కడ యెషయా భక్తుడు చక్కని ప్రార్థన చేస్తా ఉన్నాడు. మనందరికీ తెలుసు, ఆయన యెషయా గ్రంథం ఆరాధ్యాయంలో మనం చూస్తే ఆయన చాలా మంచి ప్రవర్త అయి ఉన్నారు యెషయా గారు. ఆయన ప్రార్థన చేసినప్పుడు ఒక దర్శనం చూస్తూ ఉన్నారంట. ఏమనంటే అక్కడ పరిశుద్ధ దేవదూతలందరూ కూడా ఆకాశంలోనూ ఎగురుతూ ఉన్నారంట. ఆరు రెక్కలు కలిగిన మరి శరేబులు కెరేబులు లాంటి దేవుని యొక్క దేవదూతలు తిరుగుతూ ఉన్నారంట. నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని తండ్రైన దేవుని కొలుస్తూ దేవుని ఆరాధిస్తూ ఉన్నారంట. ఆ పరిశుద్ధమైన దేవుని చూస్తూ ఆ రెండు కళ్ళు కూడా సరిపోక పరవశిస్తూ, అపవిత్రమైన మనుషుల మధ్యలో నివసించేవాడును నేను ప్రభువును కనులారా చూడగలుగుతున్నాను, నేను నశించిన నశించదనని అక్కడ పశ్చాత్తాప పడుతుంటే, అపవిత్రమైన పెదవుల గలను అంటే యెషయా భక్తుడు అయి ఉండొచ్చు, ఆయన కూడా ఒక ప్రవర్త కావచ్చు. ఆయనలో కూడా కొన్ని కొన్ని లోపాలు ఉన్న కారణం చేత ఆయన ఏమంటున్నాడండి, నా పెదవులు అపవిత్రమైనవి, నా నోటు పరిశుద్ధమైనది కాదు అని పశ్చాత్తాప పడుతూ ఉంటే దేవుని యొక్క దేవదూత గారు వచ్చి ఏం చేస్తున్నారంటే వెంటనే కారుచున్న ఆ యొక్క అగ్ని, ఆ యొక్క కారును తీసుకొచ్చి తన పెదవులను తాకగా ఆ పెదవులు ఏమైనాయండి? పరిశుద్ధపరచబడ్డాయంట. ఆ నోటిని పరిశుద్ధపరిచారంట. అప్పుడు ఈ దర్శనంలో ఈ పరిశుద్ధతను కలిగిన ఈ పెదవులను బట్టి దేవుని స్తుతిస్తూ ఉంటే అప్పుడు మాట్లాడుకుంటున్నారంట పరలోకంలో ఎవరు వెళ్ళి భూలోకంలో నా రాజసువార్తను ప్రకటిస్తారంటే అప్పుడు యెషయా భక్తుడు అంటూ ఉన్నాడు, ఏమనంటే అయ్యా నన్ను పంపించండి భూలోకానికి వెళ్ళి నేను సువార్తను ప్రకటిస్తానన్న. దేవుని స్తోత్రం కలిగిన గాక. ఎందుకు ఆ మాట అనగలిగాడు అంటే తన పెదవులు పరిశుద్ధపరచబడ్డాయి, తన నోరు పరిశుద్ధపరచబడింది. ప్రభు తాకాడు గనక ఏమంటే పరిశుద్ధమైన నోటుతో దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి ఆయన ఇష్టపడ్డారు. ఈ రోజున మన యొక్క పెదవులు ఎలా ఉన్నాయి, మన నోటి ఎలా ఉంది, మన నోరుని గురించి మనం ఆలోచన చేసుకున్నట్లయితే అపవిత్రతగా ఉందా, పరిశుద్ధంగా కలిగి ఉంటూ ఉన్నామా? ఒకసారి మనం జ్ఞాపకం చేస్తే ప్రార్థనకు జవాబు రావట్లేదు అంటే ఒకవేళ మనకు మనం చెక్ చేసుకోవాలండి. మన నోట ఏదైనా బూతు ఉంటుందా? మన నోట అపవిత్రమైన మాటలు ఉంటున్నాయా? మన నోట ఏమైనా కొండపు మాటలు ఉంటున్నాయా? లేదా మన నోట మూర్ఖపు మాటలు ఉంటున్నాయా అని మనం చెక్ చేసుకోవాలండి. ఎవరినైనా మనం బాధ పెడుతున్నామా? మన ప్రార్థనకు ఎందుకు జవాబు రావట్లేదని మనం చెక్ చేసుకుంటే మన లోపాలు ఏంటో మనకు అర్థమవుతూ ఉంటాయి. కనుక మన లోపాన్ని యెషయా భక్తుడు ఎలాగైతే సరి చేసుకున్నాడో, ప్రభువా నేను అపవిత్రమైన పెదవుల కలవాడిని, అపవిత్రమైన నోరు కలవాడిని, అయ్యా నన్ను శుద్ధి చేయండి అన్నప్పుడు, అపవిత్రమైన మనుషుల మధ్యలో నేను నివసిస్తున్నాను అన్నప్పుడు ఆ యొక్క దేవుని యొక్క దేవదూత గారు వచ్చి ఎలాగైతే పరిశుద్ధపరిచారో అలాగే ప్రభు మనల్ని కూడా మన నోటిని పరిశుద్ధపరుస్తాడని దేవుని స్తోత్రం కలిగిన గాక. ఈ మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే పరిశుద్ధ లేఖనాలు ఒక మాట మనకు కనబడుతుందండి. ఏమనంటే నీ నోరును బాగుగా తెరువుము, అప్పుడు ఆ నోటిని నేను నింపుతాను. దేనితో నింపుతారంటండి? దేవుని వాక్కులతోనూ దేవుని యొక్క మాటలతోనే మన నోటిని నింపుతారంట. ఎప్పుడండి? మన నోటిని ప్రభు దగ్గర పరిశుద్ధపరచుకున్నప్పుడు. నాయన నా అపవిత్రమైన పెదవులను తాకండి, అపవిత్రమైన నా నోటిని తాకండి, అపవిత్రమైన నా నాలుకను తాకండి. పశ్చాత్తాపపడి ప్రార్థన చేసినప్పుడు ప్రభు మన నోటిని ఏం చేస్తారని శుద్ధి చేస్తాడు. ఆయన పరిశుద్ధమైన దేవుడు గనక మన నోరును ఆయన వైపు తెరిస్తే ఆయన మన నోటిని శక్తితోనూ వాక్కులతోనూ దేవుని యొక్క ప్రభావంతో మనం నింపుతారు. మనం శుద్ధి అవుతాం. మనం మాట్లాడే ప్రతి మాట పరిశుద్ధంగా ఉంటుంది. మనం మాట్లాడే ప్రతి మాట ఎదుటి వారిని బలపరిచేలా ఉంటుంది. మనం మాట్లాడే ప్రతి మాట ఎలా ఉంటుందంటే ఎదుటి వారికి ఆదరణ కలిగించే వారు, దుఃఖంలో ఉన్న వారికి ఆదరణ కలిగించే మాటలుగా మన మాటలు ఉంటాయంటండి. అందుకనే మన మాట అవునంటే అవును, కాదంటే కాదన్నట్టుగా ఉండాలి. కానీ దేవుని సన్నిధానానికి వచ్చినప్పుడు కూడా మనం ఎలా ఉండాలని వాక్యం సెలవిస్తుందంటే ప్రసంగ గ్రంథంలో మనకు కనబడుతుంది ఐదో అధ్యాయం రెండో వచనంలో ఏమని రాయబడి ఉన్నది ఏమని రాయబడి ఉంటుందంటే అక్కడ నీవు దేవుని యొక్క సన్నిధానానికి పోయినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా ఉంచుకోవాలి. అంతేకాదు నీ యొక్క నోటిని అనాలోచనగా నీ హృదయాన్ని ఉంచొద్దు, అలాగే నీ పెదవులను తొందరపడనివ్వద్దు, నీ నోటిని తొందరపడనివ్వద్దు, నీ హృదయాన్ని తొందరపడద్దు అని అక్కడ మంచిగా సొలొమోను గారు మాట్లాడుతూ ఉన్నారండి. ఎందుకని అంటే మనం దేవుని యొక్క సన్నిధానంలో బహు జాగ్రత్తగా భయభక్తులతో మనం ఉండాలి. ఎలా పడితే అలాగా లోకంలో మాట్లాడినట్లుగా దేవుని సన్నిధానంలో మాట్లాడడానికి ఎటువంటి వీలు లేదని ప్రభు తెలియపరుస్తున్నారు. ఒకటి, మన ప్రవర్తన సరిగా ఉండాలంటున్నారు. రెండోది, మన నోటిని మన హృదయాన్ని కూడా తొందరపడకూడదంట. దేవుని యొక్క సన్నిధానంలో మాట్లాడినప్పుడు మనం మాట్లాడేది ఎప్పుడు మాట్లాడాలని, ప్రభువును ఆరాధించేటప్పుడు దేవుని ఆరాధించడానికి మన నోరు తెరవాలి, దేవుని స్తుతించడానికి మన నోరు తెరవాలి, దేవునికి ప్రార్థించినప్పుడు మాత్రమే మన నోరుని తెరవాలి. కానీ ఇక్కడ వాక్యంలో రాయబడింది ఏమనంటే, మన నోట ప్రభు ఏముంచాడంటే శక్తిని ఉంచాడంట. ఎప్పుడు మన నోటిని పరిశుద్ధపరచుకున్నప్పుడు మన పశ్చాత్తాపపడి, ప్రభా నా నోటిని అపవిత్రత ఉంది, నా నోట కొండపు మాటలు ఉన్నాయి, యెషయా భక్తుడి వల్ల మనం పశ్చాత్తాపడితే మనల్ని శుద్ధి చేసిన తర్వాత ఆయన వాక్కులతోనూ ఆయన యొక్క ప్రభావములతోనూ మనం నింపునప్పుడు నేరుగా దేవుని యొక్క సన్నిధానంలో మనం ప్రార్థించగా, మన నోరు తెరవగా ఆయన మన మన నోటిని శక్తితో నింపి మన ప్రార్థనలన్నీ కూడా ఆయన సన్నిధానానికి చేర్చుకుంటారంటే దేవుని స్తోత్రం కలుగును గాక. అయితే ఈరోజు నా ప్రభు ఒక మాట మనకి హెచ్చరిస్తున్నారు. ఇది ఒక హెచ్చరికగా మనం తీసుకుందాం. మనం మాట్లాడే మాటలను బట్టి మన నీతి మంతులమా లేదా అవినీతి మంతులమా అన్నది ప్రభు మనల్ని చూస్తున్నారు. మనం మాట్లాడే ప్రతి మాటకు కూడా ఆయన లెక్కలు కడుతూ ఉన్నారంటే దేవుని స్తోత్రం. అయితే మరి ఈ మధ్యాహ్న సమయమున ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు, మాట్లాడుతూ ఉన్నారు. ఏమనంటే, నువ్వు మాట్లాడే ప్రతి మాటకు కూడా నేను లెక్కలు కడుతూ ఉన్నాను. నువ్వు మంచి మాట్లాడితే మంచి ప్రతిఫలం పొందుకుంటావు, చెడ్డ మాట్లాడితే చెడ్డ ప్రతిఫలం పొందుకుంటావు. నేను నా కుమారునిగా నేను పిలుచుకున్నాను, నా పిలుపుకు తగినట్లుగా నువ్వు జీవించినట్లయితే, నా పిలుపుకు తగినట్లుగా నువ్వు బ్రతికినట్లయితే, నా పిలుపుకు తగినట్లుగా నువ్వు పరిశుద్ధ జీవితాన్ని జీవించి నీ నోటిని శుద్ధి చేసుకుంటే ప్రార్థించే ప్రార్థన తలంపులు మీకు ఇస్తానని ప్రభు మాట్లాడుతూ ఉన్నారండి. అయితే మనం ఈ రోజున నేర్చుకుంటూ ఉన్నాం. అయితే ప్రభు సన్నిధానంలో అనాలోచనగా ఉండకూడదని, అలాగే ప్రభు సన్నిధానంలో మన హృదయాన్ని తొందరపడకూడదని, మరి అంతేకాకుండా మాట్లాడే ప్రతి మాట ప్రభు లెక్క చూస్తున్నాడని, మనం మాట్లాడే మాటలను బట్టే మన నీతిమంతులమా అవినీతి మంతులమా అనేది కూడా ప్రభు చూస్తున్నాడని, ప్రతి మాటకు ఆయన లెక్క చెప్పుతూ లెక్క చూస్తున్నాడని గ్రహించి మన నోటిని తొందరపడనివ్వకుండా మన నోటిని మనం కాచుకోవాలని పరిశుద్ధ లేఖనాలు మనకు తెలియపరుస్తున్నాయి. ప్రభు లెక్క చూస్తున్నాడని గ్రహించి మన నోటిని అనాలోచనగా, మన హృదయాన్ని తొందరపడే రీతిగా ఉండకుండా మన నోటిని కాచుకునే వారుగా ఉండాలని పరిశుద్ధ లేఖనాల ద్వారా ఈ మాటలను తెలియపరుస్తున్నాను. ఎవరైతే వారి నోటిని శుద్ధి చేసుకుంటారో, ఎవరైతే అనాలోచనగా ప్రతి వ్యర్థమా వ్యర్థమైన మాటకుండా ఉంటారో ప్రభు వారికి మంచి ప్రతిఫలం ఇవ్వాలని ఆయన ఇష్టపడుతున్నారు. ఈ మాటల ద్వారా ప్రభు మన వెనుకల్లో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.